రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల వాతావరణం ప్రారంభమైంది. అందులో భాగంగా ముఖ్యంగా అధికార ప్రతిపక్ష పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో దొంగ ఓటర్ల నమోదు ఎక్కువైపోయింది. దీన్ని పూర్తిగా కానీ తొలగించకపోతే అప్రజాస్వామికంగా ఓటింగ్ జరుగుతుందని చెప్పని ఎన్నికల కమిషన్ మీద ఒత్తిడి తీసుకురావడం, కేంద్ర ఎన్నికల సంఘంకి లెటర్లు రాయడంతో ఈరోజు ఎన్నికల సంఘం స్పందించి తిరుపతిలో ముఖ్యంగా పవిత్ర పుణ్యక్షేత్రంలో కూడా ఈ ఓటర్ల రీవెరిఫికేషన్ కి నిన్న కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం చాలా శుభ పరిణామం. తిరుపతిలో ఉన్నటువంటి బోగస్ ఓటర్ల భర్తం పట్టండి. ఈరోజు తిరుపతిలో 50 డివిజన్లు ఉన్నాయి. 50 డివిజన్లలో కొత్తగా ఎంతమంది ఎన్రోల్ చేయించుకున్నారు, పాత వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు, ఎప్పటి నుంచి ఉన్నారు అని స్పష్టంగా రీవెరిఫికేషన్ లో బిఎల్ఏ బిఎల్ఓలు బాధ్యతాయుతంగా ఈరోజు అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీలకి కొంతమంది అవినీతి అధికారులకు తలొగ్గకుండా ఒత్తిళ్లకు లోను కాకుండా పారదర్శకంగా ఈరోజు మీరు కానీ రీసర్వే చేస్తే వాస్తవాలన్నీ వెలుగులోకి వస్తాయి. దొంగ ఓటర్ల లిస్టులన్నీ కూడా బయటకు వస్తాయి. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరుగుతాయి. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను జిల్లా అధికార యంత్రాంగాన్ని, ఎక్కడైతే ఓటరు నివాసం ఉంటాడో అక్కడికి అతి సమీపంలో ఉన్నటువంటి పోలింగ్ బూత్లోనే ఓటింగ్ని వినియోగించుకునే హక్కుని కల్పించండి. మనం ఇటీవల జరిగినటువంటి నగరపాలక సంస్థ ఎన్నికల్లో చూసాం. ఒక వీధిలో ఒక ఇంట్లో ఓటర్కి ఒక బూత్ లో ఉంటే పక్కింటి అతనికి ఇంకొక బూత్ లో ఓటింగ్ పెట్టారు. అంటే ఓటింగ్కి వెళ్లకుండా నిలుపుదల చేయడం అనేది చాలా అక్రమం. అది అలాంటివి కోకొల్లలు జరిగాయి. అలాంటివన్నిటిని కూడా కూలంకుషంగా పరిశీలించి ఏ వార్డులో అయితే ఏ వీధిలో అయితే ప్రజలు నివాసం ఉంటారో వాళ్ళకి అతి సమీపంలో ఆ వీధిలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఒకే చోట పోలింగ్ బూత్ వచ్చేలా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ప్రతి ఇంటిలో ప్రతి ఓటర్కి ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి ప్రతి ఓటర్కి ఆధార్ కార్డుకి అనుసంధానం చేసినట్లయితే దొంగ ఓట్లు అన్ని కూడా బయటకు వస్తాయి. అదేవిధంగా ఈరోజు తిరుపతి నగరంలో ఓటర్ల సర్వే తప్పులు జరిగాయని చెప్పని చెప్తున్నారు. ఇది ఎవరు చేశారండి? పాలకులు చేశారా లేకపోతే అధికారులు కుమ్ముక్కైపోయి చేశారా? ఇది నిజంగా రీసర్వే చేయడం అంటే ఇది అధికార వైఫల్యం అని స్పష్టంగా తెలుస్తుంది. అలాంటివి మళ్లీ జరగకుండా అప్రమత్తంగా వ్యవహరించండి. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ బోగస్ ఓటర్ల కార్డులు ఏదైతే ఉన్నాయో వాటిని ఎన్నికల సందర్భంలో ముద్రించిన వారు ఉన్నారంట. వాళ్ళు ఎవరు ముద్రించారు, ఏ ప్రింటింగ్ ప్రెస్ లో ముద్రించారు, ఎవరి అనుమతితో, ఏ పార్టీ నాయకుల అండదండలతో ముద్రించారు అన్న దాని మీద ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ విచారణకు ఆదేశించాలి. ఇలాంటివి చూసి చూడనట్లు వదిలేస్తే ప్రజాస్వామ్యం నవ్వుల పాలైపోతుంది. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది వజ్రాయుధం లాంటిది. వాటిని భంగం కలగకుండా చూడాల్సినటువంటి బాధ్యత అధికార యంత్రాంగం మీద, ఎన్నికల కమిషన్ మీద ఉన్నది. నేను ఒకటే బిఎల్ఓలకి, బిఎల్ఏలకి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఏ పార్టీ నాయకుల ఒత్తిళ్లకి లొంగద్దండి, పారదర్శకంగా పనిచేయండి. నేను జిల్లా అధికార యంత్రాంగాన్ని హెచ్చరిస్తున్నా, ఎవరైతే రీసర్వేకి వెళ్తున్నారో అధికారులకి 1కి 10 సార్లు హెచ్చరించండి. తప్పు చేస్తే మాత్రం చట్టపరంగా, అదేవిధంగా శాఖాపరంగా చర్యలు తీసుకుంటామని, ఉద్యోగం నుంచి తొలగిస్తామని చెప్పి కానీ మీరు హెచ్చరిస్తే ఎవరైతే రీసర్వేకి వెళ్తారో వాళ్ళు పారదర్శకంగా నిజంగా ఉండే ఓటర్ల లిస్టుని తయారు చేసిస్తారు, ప్రజాస్వామ్యం బతుకుతుందని చెప్పని నేను ఒక పౌరుడిగా, స్థానికుడిగా జిల్లా అధికార యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తున్నానండి.